Hello, welcome back to my channel. అందరికీ నమస్కారములు. గ్రామ సచివాలయంలో ఉన్న వాళ్ళకి కౌశలం work from home job important 100 technical questions అంటే రిలీజ్ చేయడం జరిగిందండి. ఇది ప్రాక్టీస్ పేపరు PDF. దీంట్లో మొత్తం 100 క్వశ్చన్స్ అంటే రిలీజ్ చేయడం జరిగింది. దీంట్లో ఒక 6 సెక్షన్స్ అంటే విభజించడం జరిగిందండి. సెక్షన్ 1 బేసిక్ కంప్యూటర్ నాలెడ్జ్ గురించి 15 క్వశ్చన్లు అంటే వీళ్ళు ఇవ్వడం జరిగిందండి. అలానే సెక్షన్ 2 దీంట్లో ఒక 15 క్వశ్చన్స్ అంటే ఇవ్వడం జరిగింది. అలాగే సెక్షన్ 3 దీంట్లో ఒక 15 క్వశ్చన్స్ ఇవ్వడం జరిగింది. సెక్షన్ 4 దీంట్లో 15 క్వశ్చన్స్ ఇవ్వడం జరిగింది. ఇలా మొత్తం టోటల్ 100 క్వశ్చన్స్ అంటే కౌశలం వర్క్ From Home అనే ఒక PDF ఈ సచివాలయంలో మాకు ఇవ్వడం జరిగింది. చూడండి, టోటల్ మొత్తం 100 క్వశ్చన్స్. ఈ టోటల్ 100 క్వశ్చన్స్ మీరు ప్రాక్టీస్ అయితే కనుక వర్క్ From Home జాబ్కి మీరు ఏ విధంగా అయినా సరే ఆన్సర్ చేయొచ్చు. చూడండి, దీంట్లో నేను సెక్షన్ 1 బేసిక్ కంప్యూటర్ నాలెడ్జ్ గురించి 15 క్వశ్చన్స్ అంటే ఇచ్చారు. దీంట్లో నేను 15 క్వశ్చన్స్ గురించి చెప్తాను. దీంట్లో 15 క్వశ్చన్స్ ఆన్సర్ గురించి నేను చెప్తాను. మీకు ఎవరికైనా ఆన్సర్ తెలిసినట్లయితే కామెంట్ ద్వారా తెలియచేయండి. నెక్స్ట్ క్వశ్చన్స్ ఆన్సర్స్ నేను PDF ద్వారా మీకు షేర్ చేస్తాను. కామెంట్ల ద్వారా ఆన్సర్స్ని తెలియచేయండి. First questions, what is an operating system? ఇది కంప్యూటర్ సిస్టమ్కి సంబంధించిందండి. What is an operating system? మీరు ఆపరేటింగ్ సిస్టమ్ ఏ విధంగా వాడతారు? సెకండ్ క్వశ్చన్ వచ్చి explain of OS used in mobile in computers. Second question. Third question వచ్చి what is RAM and what is it functions? RAM and functions గురించి అడిగాడండి. ఈ క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ మీకు ఏమైనా తెలిసినట్లయితే నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. వీటికి ఆన్సర్స్ మీరు తెలియజేసినట్లయితే కామెంట్ చేసినట్లయితే నెక్స్ట్ మిగతా 100 క్వశ్చన్స్కి నేను రిప్లై ఇస్తానండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. 3 questions. What is the full form of CPU? ఇది కంప్యూటర్ గురించి అండి. కంప్యూటర్లో సిపియుని యొక్క ఫుల్ ఫామ్ గురించి అంటే వీడు అడిగాడండి. మీకు తెలిస్తే కనుక ఆన్సర్ కామెంట్ చేయండి. నెక్స్ట్ క్వశ్చన్ ఫిఫ్త్ క్వశ్చన్ వచ్చి difference between hardware and software. ఇది కూడా కంప్యూటర్లోని హార్డ్వేర్ సాఫ్ట్వేర్ గురించి అడిగాడండి. నెక్స్ట్ క్వశ్చన్ సిక్స్త్ క్వశ్చన్ వచ్చి what is file extension? File extension గురించి అడిగాడండి. దీని గురించి కూడా మీరు కామెంట్ చేయండి. నెక్స్ట్ వచ్చి seventh question, what is a browser? Give any two explains. దీంట్లో బ్రౌజర్ గురించి అడిగాడండి. అలాగే రెండు ఆటల గురించి ఎక్స్ప్లెయిన్ చేయమన్నాడు. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చి eighth question, what is cache memory? Cache memory గురించి అడిగారండి. ఇదంటే మీకు తెలిస్తే కనుక తప్పకుండా కామెంట్ చేయండి. ఆన్సర్స్ అనేవి నెక్స్ట్ నేను షేర్ చేస్తాను. What is the use of control panel? Control panel గురించి అడిగాడండి. దీని గురించి కూడా మీకు ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. Next 10th question, what is booting and types? Booting అంటే ఏంటి, దాంట్లో టైప్స్ ఏంటి అని అడిగాడండి. అలాగే 11th question, what is an antivirus? Antivirus గురించి కూడా అడిగాడండి. యాంటీవైరస్ గురించి మీకు తెలిస్తే కనుక కామెంట్ చేయండి. 12th question వచ్చి what is cold storage explains? దాని గురించి కూడా మీకు తెలిస్తే కనుక కామెంట్ చేయండి. నెక్స్ట్
13th question వచ్చి what is a server? Server గురించి అడిగాడండి. అలాగే 14th question వచ్చి what is command prompt? Command prompt గురించి అడిగాడు. అలాగే 15th question వచ్చి define peripheral device which explains. అలాగే 15th questions అంటే నేను రిలీజ్ చేయడం జరిగిందండి. వీటి యొక్క ఆన్సర్ మీకు తెలిసినట్లయితే నాకు కామెంట్ చేయండి. ప్రతి క్వశ్చన్ ఆన్సరు నేను పీడిఎఫ్లో అంటే మీకు షేర్ చేస్తాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయి. ఎంతమంది ఎన్ని లైక్స్ చేస్తారో అంత త్వరగా నేను నెక్స్ట్ 15 క్వశ్చన్స్ రిలీజ్ చేస్తానండి. Thanks for watching. Bye bye.